హాయ్ అండి, నేను అల్లం పచ్చడి చేస్తున్నానండి. టిఫిన్ షాపుల్లోనే వేస్తారు కదా అది. ఫస్ట్ అనుకోలేదండి నేను వీడియో తీద్దామనేసి, అయినా సరే పర్లేదు చూపిద్దాము, ఇంకా స్టార్టింగ్లోనే కదా ఉందనేసి అని చేశాను నేను. మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అల్లం వేపుతున్నానండి. ఇంకా మిగతావి పడతాయి, నేను చూపిస్తాను. ఫస్ట్ అనుకోలేదు, లేకపోతే స్టార్టింగ్ నుండే తీద్దును. ఇవి వేగిపోయండి, మిక్సీ గిన్నెలోకి తీసివేద్దాం. ఇవి తీసుకున్నామంటే ఇందులోనే టమాటీలు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, బాగా మగ్గుతాయి. టిఫిన్ షాప్ వాళ్ళు కనుక్కొని ఇది అంతా నేను అంటే అల్లం చట్నీలో టమాటీలు వేస్తారా అనుకుంటారు కదా, వాళ్ళైతే వేస్తారటండి. అది కనుక్కొని నేను చూపిస్తున్నాను. వేగిపోయిందండి. ఇందులో చిన్న చింతపండు వేసుకుందాము. చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకుందామండి. ఫస్ట్ ఒకసారి బరగ్గా మిక్సీ వేసుకుందామండి, తర్వాత టమాటీలు అవి వేసుకుందాం. చూసారా ఎలాగయ్యింది. ఇప్పుడు టమాటీలు వేసుకుందాం. ఇది మిక్సీ వేసుకున్నాం కదండి. మెయిన్గా ఇందులోకి బెల్లం వేసుకోవాలి. మీకు ఎంత స్వీట్ కావాలో అలాగే వేసుకోండి, నాకైతే ఇది సరిపోతుంది. ఇందాకలా టమాటీల్లోని కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. తగినంత వాటర్ వేసుకుందాం. పలాచగా చేసుకోకుండా మిక్సీ వేసుకోవాలి. చూసారా ఎంతగా ఈ చిక్కదనం సరిపోతుందండి. మరీ పలచగా చేసుకుంటే బాగోదు. కొంచెం వాటర్ కావాలంటే వేసుకోండి. దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఫస్ట్ ఆవాలు వేసుకుందామండి. ఆవాలు చట్టుపట్టమంటే బాగుంటుంది. తాలింపు వేగిపోయింది, స్టవ్ ఆపేసుకుందామండి.
హోటల్ స్టైల్లో అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా బాగా కుదిరింది. ఇదే నేను ఫస్ట్ చేయడం అండి ఇలాగైతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనండి, thank you.